ఈ ప్రపంచంలో స్త్రీ మగాడి కంటే ఎన్నో రెట్లు తెలివైనది. ఆమె ఒక మగాడితో మాట్లాడుతున్న సమయంలో లేదా గమనిస్తున్న సమయంలో అతను చూసే చూపులు బట్టి ఆ చూపులకు అర్థం ఏంటి, అతను తన నుంచి ఏమి ఆశిస్తున్నాడో తెలుసుకోగలదు. బతిమలాడితే దక్కకూడదు ప్రేమ, భిక్షగా అడుక్కోకూడదు అభిమానం, అడిగి పొందకూడదు బాధ్యత, అర్థమయ్యేలా నచ్చచెప్పకూడదు భావాలు. మిమ్మల్ని బలవంతులుగా చేసే ప్రతి ఆశయాన్ని స్వీకరించండి. బలహీనపరిచే ప్రతి ఆలోచనను కూడా తిరస్కరించండి. గెలవకపోవడం ఓటమి కాదు, మళ్ళీ ప్రయత్నించకపోవడమే అసలైన ఓటమి. డబ్బు ఎవరికోసం అయినా ఖర్చు చేయొచ్చు, కానీ సమయం మాత్రం అర్హత కలిగిన వారికి ఖర్చు చేయాలని గుర్తుంచుకో. మాట్లాడాలి అనుకునే వారికి ఖచ్చితంగా సమయం దొరుకుతుంది. కానీ వద్దు అనుకునే వారికి సాకు దొరుకుతుంది. ఆకలి తీర్చుకోవడానికి సంపాదించే జీవితాలు కొన్ని, ఆకలితో పోరాడి సంపాదించుకునే జీవితాలు మరికొన్ని ఉంటాయి. కాలానికి ఒక రూపం లేదు, దానికి పాపం లేదు. కాలం అదృష్టం లాంటిది. అంధయుగమైనా స్వర్ణయుగమైనా అది మన ప్రతిబింబం. ఒక స్త్రీ నీతో ప్రేమను ముగించి నిన్ను విడిచిపెట్టాలి అనుకున్నప్పుడు ఆమె ముందుగా ఈ రెండు పనులను చేస్తుంది. మొదట ఆమె తన మాట్లాడే తీరును పూర్తిగా మార్చుకుంటుంది. ఆ తరువాత నీ కొరకు సమయాన్ని కేటాయించడం కూడా మానేస్తుంది. ప్రాణ స్నేహితులకు కూడా ఈ నాలుగు విషయాలు చెప్పవద్దు. ఒకటి, జీవిత భాగస్వామి గత జీవితం మరియు వారి వ్యక్తిగత విషయాల గురించి ఎప్పుడూ చెప్పవద్దు. రెండు, మీ వ్యక్తిగత ఫోటోలను పొరపాటును కూడా స్నేహితులకు షేర్ చేయవద్దు. మూడు, మీ ఆస్తి వివరాల గురించి స్నేహితుల ముందు నోరు జారవద్దు. నాలుగు, మీ సంపాదన వివరాల గురించి స్నేహితులకు ఎప్పుడూ కూడా చెప్పవద్దు. ప్రతి భర్త తన భార్యను మరో తల్లి రూపంగా భావిస్తే, ప్రతి భార్య తన భర్తను మొదటి బిడ్డగా పరిగణిస్తుంది. ఇదే మధురమైన బంధం, ఇప్పటికీ ఎప్పటికీ. మూర్ఖురాలైన మహిళ తన భర్తను బానిస చేసి ఆ బానిసకు యజమానిగా ఉంటుంది. కానీ తెలివైన భార్య తన భర్తను రాజును చేసి ఆ రాజుకు రాణిలా ఉంటుంది. సంబంధాలు ఎప్పుడూ కూడా మామూలుగా చంపబడవు. అవి ఒకరి నిర్లక్ష్యం, ప్రవర్తన, అహంకారపూరిత వైఖరుల వల్ల మాత్రమే చంపబడతాయి. ఒక వ్యక్తి గుణగణాలు పరీక్షించాలంటే అతనికి అధికారం ఇచ్చి చూడాలి. అందరూ మనవాళ్లే అనుకో, తప్పులేదు. కానీ అందరూ మనలాంటి మనస్తత్వం కలవారని అనుకుంటే మాత్రం అది పొరపాటే.
ఈ మూడు రకాల స్త్రీలతో ఉండే పురుషులు నాశనం అవుతారు. ఒకటి, దుష్ట స్త్రీ. తన స్వార్థం కోసం దేనికైనా సిద్ధపడుతుంది, ఎంతకైనా తెగిస్తుంది. ఇతరులను అవమానించడానికి, హాని చేయడానికి కూడా వెనకాడదు. ఇలాంటి స్త్రీ తనతో జీవిస్తున్న వ్యక్తిని కూడా సర్వనాశనం చేయగలదు. రెండు, ఒకరికంటే ఎక్కువ మంది పురుషులతో సంబంధం గల స్త్రీ చాలా ప్రమాదకరం. మంచి మర్యాద లేనట్టి స్త్రీ నుంచి దూరంగా ఉండాలి. నీకు నచ్చినట్లు మాట్లాడే వారిని ఎప్పుడూ నమ్మొద్దు. ఎందుకంటే నటించేవారే నచ్చినట్టు మాట్లాడతారని గుర్తుంచుకో. ఒక నిజమైన మగాడికి ఒక మంచి ప్రవర్తన గల స్త్రీ ఎప్పటికీ అందంగానే కనిపిస్తుంది. మిమ్మల్ని నిజంగా ప్రేమించేవారు ఎలా ఉంటారంటే మీకు సంబంధించిన ప్రతి చిన్న విషయం కూడా పెద్దదిగా తీసుకుంటారు. అలాగే సీరియస్గా ఆలోచిస్తారు. తనకి సంబంధించిన ప్రతి విషయం కూడా మీతోనే పంచుకుంటారు. ప్రతి విషయానికి అడు అలుగుతూ ఉంటారు. మీరు కేవలం వాళ్ళతోనే మాట్లాడాలని అనుకుంటారు. వేరే వాళ్ళతో మాట్లాడితే అస్సలు సహించరు. ఎక్కువగా మీపై డౌట్ కూడా పడుతూ ఉంటారు. మీరు తనతో కాకుండా వేరే వాళ్ళతో ఏమైనా మాట్లాడుతున్నారో ఏమో ఏమో అని భయపడతారు. అప్పుడప్పుడు మీ ఫోన్ కూడా చూస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు దూరం అయితే వాళ్ళు తట్టుకోలేరు కాబట్టి. మీ మీద ఊరికే కోప్పడుతూ ఉంటారు. కానీ ఆ కోపం ఎక్కువసేపు ఉండదు. మళ్ళీ వాళ్ళే మీతో వచ్చి మాట్లాడుతుంటారు. వాళ్ళే పదే పదే మళ్ళీ మీకు సారీ చెబుతారు. ఇలా ఉండేవాళ్ళు మిమ్మల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారని అర్థం చేసుకో. ఆడపిల్ల పెళ్లి కాకముందు పుట్టింటి యువరాణి అంటారు. పెళ్ళయ్యాక మెట్టినింటి మహారాణి అంటారు. కానీ ఏ ఆడపిల్ల అయినా కన్నవాళ్ళు ఉన్నంత వరకే ఏ యువరాణి స్థానమైనా. పెళ్ళైన తరువాత మెట్టినింట భర్త భార్యకు ఇచ్చే గౌరవాన్ని బట్టే మెట్టినింట మహారాణి స్థానమైనా ఇంకేదైనా సరే. ఒకరిని నిందించే ముందు, ఇతరుల్లో తప్పులు వెతికే ముందు, అవతలి వాళ్ళని దూషించే ముందు ఒకసారి వాళ్ళ స్థానంలో నిన్ను నువ్వు ఊహించుకో. అప్పుడే మంచి నిర్ణయం తీసుకోగలవు. ఇంట్లో ఎంతమంది ఉన్నా, ఎంతమంది ప్రేమను పంచినా భర్త పంచే ప్రేమకు ఏదీ సాటిరాదు. ఏ భార్యకైనా తన భర్త సహకారం ఉంటే ఎంతటి కష్టాన్నైనా సరే సులువుగా భరిస్తుంది. ఆడది సంతోషంగా బతకాలి అంటే ఆస్తులు అంతస్తులు అవసరం లేదు. భర్త అనేవాడు పక్కనుంటే చాలు. కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ ఎలాంటి కష్టం వచ్చినా నేనున్నానని భరోసా ఇచ్చే భర్త పక్కనే ఉంటే ఆడదానికి ఇంకేమీ అక్కర్లేదు. జీవితాంతం సంతోషంగా గడిపేస్తుంది. పుట్టినింట్లో అమ్మా నాన్నలతో ఉన్నప్పుడు ఎంతో గారాబంగా పెరుగుతూ చిన్న దెబ్బలు తగిలినా అరిచి గోల చేసే కూతురు అత్తింట్లో చేయి కాల్చుకొని మనసులో ఎంత బాధ ఉన్నా కనీసం అమ్మా నాన్నలతో కూడా చెప్పుకోకుండా అన్నీ ఓర్చుకుంటూ ఉన్న కూతుర్లు ఎంతోమంది ఈ సమాజంలో ఉన్నారు.
కొందరు ఎలా ప్రవర్తిస్తున్నారు అంటే పక్కోడు బాగుపడితే ఓర్వలేరు, బాధపడుతుంటే ఓదార్చనూ లేరు, కష్టంలో ఉంటే సహాయమూ చేయలేరు. సగం సగం తెలుసుకొని విమర్శలు చేస్తారు. తమ తప్పులు దాచుకొని ఎదుటి వాళ్ళ తప్పులు ఎంచుతారు. అలా ఎప్పుడూ కూడా చేయకండి. కష్టంలో ఉన్నవారికి సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ మాటలతో కృంగ కృంగి కృషించేలా చేయకండి. ఈ సూక్తులలో మీకు ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు మరింతగా ఇవ్వండి. ధన్యవాదాలు.